ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రాత్రికి బాబాగారు తెచ్చిన సందేశం ఏంటి అంటే, తల్లి ఒక్కసారి సూటిగా నా కళ్ళల్లోకి చూడు, ఆనందంతో ప్రశాంతంగా నిద్రిస్తావు. ఇది నీకైనది తల్లి, తట్టిపారేకు, వెంటనే ఇది విను అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, బాబాగారి సందేశం ఏంటో విందామా? తల్లి, ఈ రాత్రికి ఒక్కసారి నీ సాయి చెప్పేది ప్రశాంతంగా వినమ్మా. నేను ప్రతిరోజు నిన్నే చూస్తున్నాను. ఈ రాత్రి నీతో ఎలా అయినా మాట్లాడాలి అని నిర్ణయం తీసేసుకున్నాను తల్లి. నువ్వు కూడా నా కళ్ళలోకి చూస్తూ నేను చెప్పేది ఆఖరి వరకు విను. ఆనందంతో ప్రశాంతంగా నిద్రిస్తావు. నీ జీవితంలో నువ్వు ఇప్పుడిప్పుడే జీవించడం నేర్చుకుంటున్నావు. కాలం అనేది ఎంతో వేగంగా వెళ్ళిపోతుంది, కానీ నువ్వు మాత్రం అక్కడే ఉండిపోయావు. ఎందుకు తల్లి? నువ్వు ఉత్సాహంగా బాగుంటేనే కదా అందరూ నిన్ను మెచ్చుకుంటారు, నీకు మర్యాద ఇస్తారు. నువ్వు ఉండే విధానాన్ని బట్టే అందరూ నిన్ను వెతుక్కుంటూ వస్తారు. కానీ నువ్వు నీతోటి వారి దగ్గర నమ్మకాన్ని పోగొట్టుకుని రెక్కలు లేని పక్షిలాగా ఎగరలేక కింద పడిపోతున్నావు. అలాంటి సమయంలో నీకు ఎక్కువ భయం వేస్తుంది కదా. ఇదే తల్లి జీవితం అంటే. ఒక్క నిమిషం కూడా వృధా చేయకు. నా వల్ల కాదు అని అలానే కూర్చోకు. నీకు అవసరమైన దానికోసం వెతుక్కుంటూ నువ్వే వెళ్ళాలి. ఏది నిన్ను వెతుక్కుంటూ రాదమ్మా. ఎవ్వరూ నీకోసం ఏ పని చేయరని తెలుసుకో. నీకోసం నువ్వు ఇతరుల కోసం నీ సమయాన్ని వృధా చేసుకోవద్దు బిడ్డా. కాబట్టి నువ్వు ఎవరినీ నమ్మకు, ఎవరిపైనా ఆధారపడకు. నీ జీవితాన్ని నువ్వే జీవించాలి. నీ గమ్యాన్ని నువ్వే చేరుకోవాలి. ఒక్కసారి ప్రయత్నించి ఓడిపోయినా కానీ మళ్ళీ మళ్ళీ ప్రయత్నించు. అప్పుడే అన్ని విజయాలు నీకు అందుతాయి. నీ ప్రయత్నం నువ్వు న్యాయంగా చేస్తే అందుకైన ఫలితం నీకు ఇచ్చే తీరుతాను. నేను ఎంత నీ తండ్రినైతే మాత్రం నువ్వు కొంచెం కూడా కష్టపడకుంటే నీకు నేను విజయాన్ని ఎలా ఇస్తాను చెప్పు తల్లి. ముందు నువ్వు ప్రయత్నం చెయ్యి, దాని ఫలితాన్ని నేను నీకు అందిస్తాను. ఒక్కటి చెప్పనా తల్లి, ఎప్పుడు ప్రయత్నించగానే మొదటిసారి ఎవరు విజయం సాధించలేరు కదా. నమ్మకంతో ప్రయత్నించాలి, కష్టపడు, ఎట్టి పరిస్థితిలోనూ నమ్మకాన్ని కోల్పోకు. రాబోయే రోజులలో నీకు కొద్దిగా కఠినమైన రోజులు రాబోతున్నాయి. అలాంటి సమయంలో నువ్వు కొద్దిగా పోరాడాల్సి ఉంటుంది బిడ్డా. ఒకవేళ నీకు అందులో ఓటమి వచ్చినా కానీ మళ్ళీ మళ్ళీ ప్రయత్నించు. 10 సార్లు ఓడిపోవచ్చు, 11 సార్లు ఓడిపోవచ్చు, కానీ 12వసారి తప్పకుండా గెలుస్తావు. ముందు నువ్వు నీపై నమ్మకం వదిలేసి నువ్వు జీవితాన్ని సాగించకు. నిన్ను నువ్వు నమ్ముకో బిడ్డా. నీ గెలుపుకి కారణం నువ్వే అని తెలుసుకో. నువ్వు ఓడిపోయినప్పుడు దానికి కారణం కూడా నువ్వే అని గుర్తించు. ఇతరులను తప్పు పట్టకుండా నువ్వు ఎక్కడ తప్పు చేస్తున్నావో ఆలోచించు. ఆలోచించి ముందుకు అడుగువేయమ్మా. కష్టమైన పరిస్థితులు వస్తే భయపడకు. నీకు తోడుగా నేనున్నాను కదా. నువ్వు ఎదురు చూస్తున్న కార్యం అతి త్వరలోనే నెరవేరబోతుంది. నీ జీవితంలో నువ్వు మంచి స్థాయిలో నిలబడబోతున్నావు తల్లి. నేను ఎన్నడూ నీ చెయ్యి వదలను. నీ సమస్యలు తీరేందుకు మంచి మంచి సలహాలు నేను అందిస్తాను. ఇక నీ మనసులో ఉన్న దిగులు మొత్తం వదిలేసి చెడు మాటలు పట్టించుకోకు. నా మాటలు మాత్రమే విను. నీకు అవసరమైనప్పుడల్లా మంచి మంచి మార్గాలు నీకు చేరవేస్తాను. వాటిని వినేందుకు, ఆచరించేందుకు కొద్దిగా ప్రయత్నిస్తూ ఉండు. నిదానంగా నీ పనులు జరుగుతుంటే ఆనందించు. కానీ గర్వాన్ని తలకెక్కించుకోవద్దు బిడ్డా. నువ్వు ఆనందంగా ప్రశాంతంగా ఉంటే అవే నిన్ను మంచిగా జీవించేలా చేస్తాయి. నీ పనులు ఆలస్యం అవుతుంటే దిగులు పడకు. అది కూడా ఒక రకంగా నీ మంచి అని అనుకో. కష్టాలు ఎన్ని తట్టుకుంటావో అంత మంచి స్థాయికి నువ్వు చేరుకుంటావు. ఇక అంతా నీకు అనుకూలంగా మారుతుంది. నీ ప్రతి సమస్యకు ఒక ముగింపు ఉంటుంది. ఆ ముగింపు నీకు పట్టరాని ఆనందాన్ని ఇస్తుంది. అతి త్వరలోనే నీకు ఒక మంచి దారి చూపిస్తానమ్మా. అప్పటి వరకు నమ్మకంతో ఉండు. ఇది నీ సాయి సందేశం బిడ్డా. ఈ మాటలు వింటూ ఆచరిస్తూ ఉండు. నమ్మకంతో ఉంటే అంతా మంచిగా జరుగుతుంది. ఇక హాయిగా ప్రశాంతంగా నిద్రించు తల్లి అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు పంపిన ఈ మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.